పడినటువంటి మనం ఒకనొక సమయంలో దేవుని దగ్గర నిలబడాలి. మనల్ని అడిగినప్పుడు ఏం చెప్తామో అనే విధంగా ముందుగానే తరుణం ఉండగానే మనం ఏ విధంగా రక్షింపబడ్డామో అనేక ఆత్మల రక్షణలో నడిపించేలాగా దేవుని కొరకు మనము ప్రయాసపడాలి. ఒక సువార్తగా ఉండాలి. క్రీస్తును ప్రకటించడం అంటే ఏంటండి? ఐదవ సువార్త ఏంటండి? మన బ్రతుకు క్రీస్తుని వెల్లడిపరచాలి. ఆ విధంగా ఐదు విషయాలు మనము దేవుని మాటలు జాగ్రత్తగా విన్నాం. విని దాన్ని విడిచిపెట్టకుండా దేవుని ప్రకారంగా, వాక్య ప్రకారంగా మన జీవితాలు కట్టుకుందాం. చక్కని ఒక మాట ఉందండి. మత్తయి రాసిన సువార్త 26వ అధ్యాయము 13వ వచనంలో, సర్వలోకమందు ఈ సువార్త. గమనించారండి? ఈరోజు ఈ కుటుంబం మనందరూ ప్రేమతో ఆహ్వానించి ఈ సువార్త సత్యాన్ని వెల్లడిపరచాలని దేవుని యొక్క చిత్తం కూడా ఇలాగ ఉంది. సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినదియు ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా.
ఈమె చేసినదియు ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయము
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారి యొక్క సమ్ముఖానికి వచ్చి పాపాత్మురాలైనటువంటి ఆమె తన పాప జీవితాన్ని పశ్చాత్తాపడి హృదయాన్ని కృమ్మరించుకుని ఇంకా తనకు మిగిలిన్నదంతా తీసుకొచ్చి ఆ విలువైనటువంటి అత్తరుబుడ్డితో ఆమె ఆయనను అభిషేకిస్తుందండి. చూసిన వాళ్ళంతా ఈర్ష్య పడుతున్నారు, చూసిన వాళ్ళంతా ఈడ్చి పడుతూ ఉంటారు. అప్పుడప్పుడు దేవుని నమ్ముకోండి అమ్మా మనం అంటే కొంతమంది హేళన చేస్తారు, కొంతమంది అసూయ పడుతూ ఉంటారు. ప్రభువుని నమ్ముకోండి, గొప్ప రక్షణ మీకు దేవుడిస్తాడు అని అంటే కొంతమంది దుర్భాషలు ఆడుతూ ఉంటారు. అలాగా ఎక్కడ కూడా దేవుని కొరకు దేవుని అభిషేకించాలి, లోకమంతటికీ తన యొక్క విలువైన రక్షణ అందించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అభిషేకించడానికి ఈ స్త్రీ వస్తే అందరూ ఈర్ష్యపడుతున్నారండి. అలాంటి సమయంలో దేవుడు, దేవాతి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలుగజేసుకొని ఈ మాట అంటున్నాడు అన్నమాట. ఏమని అంటున్నాడంటే, సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రశంసింపబడునో అక్కడ ఈమె చేసినదియు ఆమె జ్ఞాపకార్థముగా అక్కడ ప్రశంసించండి అని అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు నువ్వే పని చేసినా అది దేవుని దృష్టిలో ప్రశంసనీయమైనటువంటి సంఘటన.